ఈ నెల ఐదు అనగా జూన్ ఐదు రెండు వేల ఇరవై ఐదున మహిమాన్వితమైన దశపాపహర దశమి ఎంతో పవిత్రమైన రోజు. గంగామాత ఈ భూమి మీదకు వచ్చిన అత్యంత పవిత్రమైన రోజు. ఇలాంటి మహిమాన్వితమైన రోజు గోవుకు ఎవరైతే ఈ ఒక్కటి తినిపిస్తారో అలాంటి వారి జన్మల పాపాలు దరిద్రం మొత్తం పోతాయి. అలాంటి వారికి సకల శుభాలు కలుగుతాయి. కష్టాలు, బాధలు, ఆర్థిక ఇబ్బందులన్నీ పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ప్రతి పనిలో విజయం కలుగుతుంది. మరి పరమ పావనమైన దశపాపహర దశమి రోజు గోవుకు ఏం తినిపిస్తే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యేష్ఠమాస శుక్లపక్ష దశమిని దశపాపహర దశమిగా పిలుస్తారు. గంగా అవతరణం జరిగింది జ్యేష్ఠశుద్ధ దశమి రోజే అని శృతి కౌస్తుభం అనే గ్రంథం వివరిస్తుంది. ఈనాటి హస్తా నక్షత్ర సమయంలో భగీరథుని తపస్సు ఫలితంగా శివుని జటాజూటాల నుండి భువికి గంగామాత ఏతించింది. గంగకు దగ్గరగా లేని వారు సమీపంలోని నది, చెరువు లేదా బావి దగ్గరకు వెళ్ళి ఈ వ్రతాన్ని ఆచరించాలి. దశపాపహర దశమి వ్రత విధానం స్కందపురాణంలో వివరించబడింది. ఈ రోజుకు పది రకాలైన పాపాలను తొలగించే శక్తి ఉందని నమ్ముతారు. జంతూనాం నరజన్మ దుర్లభమని పరమపూజ్య ఆదిశంకరుల వారు ప్రవచించారు. ఇంతటి అసాధ్యమైన నరజన్మ పొంది కూడా మనుషులు పరమాత్మను చేరుకునే దిశగా కాక దానికి విరుద్ధంగా నడుచుకుంటున్నారు. కలియుగ ధర్మాన్ని అనుసరించి లెక్కకు మిక్కిలిగా పాపకార్యాలు చేస్తూ బ్రహ్మానికి దూరమవుతున్నారు. లోకంలో తెలిసి తెలియక పాపాలు చేయటం మానవ సహజం. అయితే మనం చేసింది పాపమని, దాని ద్వారా అశుభ ఫలితాలు పొందే ప్రమాదమున్నదని గ్రహించి తొలగించుకోవటం గొప్ప ప్రయత్నం. అటువంటి అవకాశాన్ని కలిగించేదే దశపాపహర దశమి. కలియుగంలో మానవులు చేసే పాపాలను మన పూర్వీకులు దశ విధాలుగా వర్ణించారు. వాటిని మూడు వర్గాలుగా వర్గీకరించారు. ఆ పది రకాల పాపాలు ఏంటంటే పరుషంగా మాట్లాడటం, అబద్ధాలు చెప్పటం, అసంబద్ధమైన మాటలు మాట్లాడటం, సమాజం వినలేని మాటలు మాట్లాడటం. ఈ నాలుగు రకాల పాపాలు మాటల ద్వారా చేసేవి. ఇక తనది కాని ధనముపై, వస్తువులపై వ్యామోహం కలిగి ఉండటం, ఇతరులకు ఇబ్బంది కలిగించే పనులు చేయటం, ఇతరులకు చెడు చెయ్యాలనుకోవటం, ఈ మూడు మానసికంగా చేసే పాపాలు. ఇక అర్హత లేని వారికి దానాన్ని ఇవ్వటం, శాస్త్రం ఒప్పని హింసను చేయటం, పరస్త్రీని లేదా పురుషుణ్ణి స్వీకరించటం, ఈ మూడు శరీరంతో చేసే పాపాలు. మొత్తం పది పాపాలు.
సామాన్యంగా నిత్య జీవితంలో ఎక్కువగా చేసేందుకు అవకాశమున్న ఈ పది పాపాలను తొలగించుకోవటానికి దశపాపహర దశమి వ్రతం ఆచరించాలని వ్రత నిర్ణయ కల్పవల్లి అనే గ్రంథం సృష్టం చేసింది. నదీ స్నానం అనేది ఈ వ్రతంలో ప్రధాన ఘట్టం. జ్ఞానంతోనో అజ్ఞానంతోనో కలియుగంలో మానవులు చేసే పాపాలకు దయామయులైన మన ప్రాచీనులు తగిన పరిహారాలు సూచించారు. వాటిల్లో ప్రసిద్ధమైనది దశపాపహర దశమి వ్రతం. పంచభూతాత్మకమైన శరీరానికి పట్టిన మురికిని శుద్ధి చేసుకున్న రీతిలోనే మనసుని పవిత్ర గంగతో శుద్ధి చేసుకోవటమే దశపాపహర దశమి వ్రతం. జ్యేష్ఠమాసం శుక్లపక్ష దశమి నాడు ఈ వ్రతాన్ని ఆచరించాలి. జ్యేష్ఠశుద్ధ దశమి రోజు ఏ నదిలో స్నానం చేసినా విశేషమైన ఫలం ఉంటుంది. ముఖ్యంగా గంగానదిలో స్నానం చేస్తే గొప్ప విశేషం. కాశీలోని దశాశ్వమేధ ఘాట్ దీనికి ప్రసిద్ధి. ఈరోజు గంగా స్నానం పాపాలను తొలగిస్తుంది. దశపాపహర దశమి వ్రత విధానం స్కందపురాణంలో వివరించబడింది. ఈనాటి ఉదయాన్నే దగ్గర్లోని నీటి వనరుల వద్ద స్నానాన్ని ఆచరించి గంగాదేవిని పూజించాలి. ప్రతిమనందు కాని కలశమందు కాని గంగాదేవిని ఆవాహన చేసి పూజించాలి. తెల్లటి వస్త్రాలు ఆ తల్లికి సమర్పించి గంగా స్తోత్రం పఠించాలి. ఆ తరువాత విష్ణుమూర్తిని కాని శివుణ్ణి కాని పూజించాలి. ఈ రోజు నదీ స్నానం చేసి దానధర్మాలు చేసినట్లయితే సర్వ పాపాలు హరించుకుపోతాయని పురాణ వచనం. ఈరోజే ఆ గంగమ్మ తల్లి ఈ భూమి మీదకు వచ్చిన రోజు, అంటే గంగమ్మ ఆవిర్భవించిన రోజు. ఈరోజు గంగానదిలో స్నానం చేసి గంగాదేవిని పూజిస్తే పది రకాలైన మహాపాపాలు పోతాయని పురాణ వచనం. దశపాపహర దశమి అంటే పది రకాలైన పాపాలు పోతాయని అర్థం. ఈ రోజు ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు మానవులు చేసే పాపాలను పోగొట్టుకునే పవిత్ర దినంగా భావిస్తారు. ఈ రోజు గంగానదిలో స్నానం చేయాలి, లేదా నదిలో స్నానం చేయాలి, లేదా చెరువులో స్నానం చేయాలి. అది కూడా అందుబాటులో లేకుంటే ఇంట్లో బావి దగ్గర లేదా బోరు నీటితో స్నానం చేసేటప్పుడు ఈ శ్లోకాన్ని చదివి స్నానం చేస్తే పాపాలన్నీ నశిస్తాయి. ఆ శ్లోకం ఏంటంటే, గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలే స్మిన్ సన్నిధిం కురు. ఈరోజు ఈ శ్లోకాన్ని చదివి స్నానం చేస్తే గంగానదితో పాటు అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. లేదా ఈరోజు స్నానం చేసే నీటిలో మీ ఇంట్లో గంగాజలం ఉంటే ఆ నీటిని కొద్దిగా మీరు స్నానం చేసే నీటిలో కలిపి స్నానం చేయాలి. గంగాజలం ఇంట్లో లేనివారు ఇలా చేసినా గంగాజలంగా ఆ నీరు మారుతుంది. నదులలో గంగానది పరమ పవిత్రమైంది. ఎలాగంటే గంగాజలం విష్ణు పాదాల నుండి పుట్టి శివుని శిరస్సు నుండి ప్రవహిస్తుంది. అందువల్లే గంగామాత సర్వ పాపరహితమైంది. గంగాజలంతో స్నానం చేసినచో మహాపాపములు సైతం హరించుకుపోవును. మీ ఇంట్లో ఈరోజు స్నానం చేసే సమయంలో మొదటిగా ఒక చెంబుడు నీటిని చేత్తో పట్టుకొని గంగా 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 అని మూడుసార్లు మనసులో అనుకోవాలి. అలా అనగానే మీ చేతిలో ఉన్న నీరు గంగాజలంగా మారిపోతాయి. ఇక ఆ నీటిని మీ శిరస్సు మీద పోసుకుంటే సకల పాపాలు, పది రకాలైన పాపాలు నశించుకుపోతాయి. అంతేకాదు, కాశీకి వెళ్ళి కాశీలో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. ఇలా స్నానం చేశాక మీరు ఇంట్లోకి వచ్చాక మళ్ళీ చేతిలో ఒక చెంబుడు నీటిని తీసుకొని మళ్ళీ గంగా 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 అని మూడుసార్లు మనసులో అనుకొని ఆ నీటిని వేపాకులతో ఇల్లంతా చల్లండి. ఇలా ఈరోజు మీరు చేస్తే మీ ఇంట్లో ఉన్న అన్ని చెడు శక్తులు పారిపోతాయి. నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈ రోజు ఇలా చేస్తే మీ ఇంట్లో వారికి అంతా మంచే జరుగుతుంది. ఏ పని చేసినా విజయం వరిస్తుంది. దైవిక శక్తులు మీ ఇంటిని రక్షిస్తాయి. అన్ని బాధలు పోయి ఐశ్వర్యవంతులవుతారు. ఈ రోజు మన శరీరానికి గంగాజలం తగిలితే చాలు, మనలోని పాపాలన్నీ పటాపంచలవుతాయి. ఈరోజు గంగాదేవిని మనస్సులో స్మరించుకొని స్నానం చేయాలి. ఈరోజు ఆ మహాశివుణ్ణి, శ్రీ మహావిష్ణువును, సూర్యభగవానుణ్ణి ప్రత్యేకంగా పూజించాలి. ఎవరికైతే గ్రహదోషాలు ఉంటాయో అలాంటి వారు నల్ల నువ్వులు, బెల్లం, పేలాలు నదిలో విడిచిపెడితే గ్రహదోషాలు పోతాయి. ఈరోజు సూర్యభగవానుడికి ఎరుపు రంగు పువ్వులను, అదేవిధంగా శివకేశవులకు పసుపు పచ్చని గన్నేరు పువ్వులతో అర్చించటం వల్ల వారి అనుగ్రహానికి పాత్రులవుతారు. ఇక ఎంతటి పవిత్రమైన రోజు ఇంట్లో మాంసాహారం అస్సలు వండకూడదు. అలా వండితే సకల దేవతల ఆగ్రహానికి గురవుతారు. ఈ రోజు పొరపాటున మాంసాహారం అంటే మాంసం కూర వండితే ఆ సూర్యభగవానుడి ఆగ్రహానికి గురవుతారు. కాబట్టి ఈ రోజు మాంసాహారం మీ ఇంట్లో వండకుండా జాగ్రత్త పడితే ఎంతో మంచిది. మానవుడు తెలిసి తెలియక చేసిన పది రకాలైన పాపాలను పోగొట్టుకునే శక్తి ఈ రోజుకు మాత్రమే ఉంటుంది. అది ఈ రోజు చెప్పిన విధంగా పవిత్ర స్నానం వల్లే సాధ్యం. ఈ రోజు ఈ మంత్రాన్ని ఒక్కసారి చదివినా చాలు, వారి పది రకాలైన పాపాలు మొత్తం హరించుకుపోతాయి. ఆ గంగా మంత్రం ఏంటంటే, నమో భగవత్యై దశపాపహరాయై గంగాయై నారాయణ్యై అమృతాయై విశ్వరూపిణ్యై నందిన్యై తే నమో నమః. ఓం నమః శివాయై నారాయణ్యై దశహరాయై గంగాయై నమో నమః. ఈరోజు గుర్తుపెట్టుకొని ఈ మంత్రాన్ని ఒక్కసారి చదివినా చాలు, వారి సకల పాపాలు హరించుకుపోతాయి.
ఇంతటి పవిత్రమైన రోజు గోవుకు నమస్కరించి మూడు ప్రదక్షిణలు చేసి గోవుకు పచ్చిగడ్డిని తోటకూరను పెట్టి బకెట్తో నీటిని తాగిస్తే అలాంటి వారికున్న ఏడు జన్మలలోని పాపాలు మొత్తం తొలగి వారికి స్వర్గలోకం కలుగుతుంది. ఎలాంటి పాపాలైనా నశించి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. అలాంటి వారు బ్రతికినంతకాలం భోగాలు అనుభవించి చివరకు ముక్తిని పొందుతారు. స్వర్గలోకంలో వెయ్యి సంవత్సరాలు జీవిస్తారు. అంతటి విశేషమైన రోజు ఈ దశపాపహర దశమి. ఈ రోజు గంగానది మహిమలు చెప్పుకున్న వారికి పాపభయం, రాజభయం, చోరభయం, భూతభయం మొదలైన భయాలన్నీ నశిస్తాయి. ఇలాంటి పవిత్రమైన రోజు గంగాదేవి అవతరణ గురించి పురాణ కథను విన్నా, చదివినా, చెప్పినా జన్మల పాపాలు పోతాయి. గంగ గురించి, గంగ అవతరణ గురించి ఆసక్తికరమైన పురాణ గాథలు భాగవతంలోను దేవి భాగవతంలోనూ ఉన్నాయి. ఇక గంగా అవతరణ గురించి దేవి భాగవతంలోని ఈ కథను విన్నంతనే సకల శుభాలు కలుగుతాయి. ఇక్ష్వాకు వంశపు రాజైన సగర మహారాజుకు ఇద్దరు భార్యలు. పెద్ద భార్య కేశిని, రెండవ భార్య సుమతి. వీరికి సంతానం కలుగకపోవటంతో సగరుడు నూరు సంవత్సరాలు తపస్సు చేస్తాడు. అప్పుడు భృగు మహర్షి వచ్చి వారి పూజలకు మెచ్చి వారు అడగకుండానే వరమిస్తాడు. ఒక భార్యకు అరవై వేల మంది పుత్రులు, రెండవ వారికి వంశకారకుడు పుడతాడని చెప్తాడు. ఎవరికి ఎవరు పుడతారను ప్రశ్నకు వారి వారి కోరికలను బట్టి కలుగుతారని చెప్తాడు. కొన్నాళ్లకు కేశినికి అసమంజసుడనే కుమారుడు పుట్టగా, సుమతికి ఒక అరవై వేల చిన్న చిన్న మాంసఖండములు పుట్టగా, అప్పుడు ఆకాశవాణి ఇలా పలుకుతుంది, భృగు మహర్షి వాక్కు ఫలించిందని ఆ మాంసఖండములను నేతికుండలలో దాచమని చెప్తుంది. రాజు అలాగే చేయగా వాటి నుండి అరవై వేల మంది పుత్రులు కలుగుతారు. అసమంజసుడు పూర్వజన్మలో ఒక మహాయోగి. చెడు సహవాసం వల్ల యోగభ్రష్టుడై మళ్లీ జన్మ పొందాడు. ఆ అసమంజసుడికి పూర్వజన్మ వాసన ఉండి విపరీతం తెచ్చింది. కిందటి జన్మలా ఈ జన్మలో కూడా చెడ్డ సహవాసం ఉండకూడదని తన దగ్గరకు వచ్చిన వారిని, స్నేహం చేయవచ్చిన వారిని సరయూ నదిలో ముంచివేసేవాడు. అది తెలుసుకొని రాజు అతన్ని తన రాజ్యం నుండి వెళ్ళగొట్టాడు. అప్పుడు బుద్ధి వచ్చి తన యోగాబలంతో తాను చంపిన వారందర్నీ తిరిగి బ్రతికించాడు. వారంతా సజీవులై వచ్చినది చూసి సగరుడు తన కుమారుని గొప్పతనాన్ని గుర్తించి తిరిగి రప్పించుకుందామని అనుకున్నాడు. కానీ అతను ఎవరికీ తెలియకుండా ఎక్కడో తపస్సు చేసుకునేందుకు వెళ్ళిపోయినందున అది సాధ్యపడలేదు. ఆ అసమంజసుడికి అంశుమంతుడనే కొడుకు ఉన్నాడు. సగరుడు తన గురువైన ఔరుని ఉపదేశంతో శ్రీహరిని మెప్పించాలని వంద అశ్వమేధయాగాలు తలపెట్టాడు. తొంభై తొమ్మిది అశ్వమేధయాగాలు చేసి నూరవ యాగం ఆరంభించగా దేవేంద్రుడు వారవలేకపోయాడు. ఇక దేవేంద్రుడు యాగాశ్వాన్ని అపహరించి దానిని ఎక్కడో తపస్సు చేసుకుంటున్న కపిల మహాముని దగ్గర వదిలి వెళ్ళిపోయాడు.
యజ్ఞ అశ్వాన్ని వెతికి తీసుకురమ్మని సగరుడు తన అరవై వేల మంది కొడుకులను పంపిస్తాడు. వారు భూమండలమంతా వెతికి అశ్వమెక్కడా కనిపించక తిరిగి వస్తారు. కోపించిన సగరుడు వారిని అశ్వాన్ని తీసుకురాకుండా తిరిగి రావద్దని ఆజ్ఞాపించాడు. వారు యజ్ఞాశ్వాన్ని వెతుక్కుంటూ దాని జాడ చెప్పమని కనిపించిన వారందర్నీ హింసిస్తూ భూమికి నాలుగు చెరగులా తొవ్వి పోస్తూ పాతాళలోకానికి వెళ్ళి అక్కడ కపిలముని చెంతనే కట్టుబడి ఉన్న యజ్ఞాశ్వాన్ని చూసి అతడే అశ్వాన్ని దొంగిలించి తెచ్చాడని తిట్టిపోస్తూ హింసించటానికి తలపడ్డారు. అప్పుడు కనులు తెరిచిన కపిలముని కోపాగ్ని జ్వాలలకు వారందరూ భస్మీపటలమైపోతారు. వారందరూ అరవై వేల బూడిద కుప్పలుగా మారిపోయారు. ఈ విషయం నారద మునీంద్రుల వల్ల తెలుసుకున్న సగరుడు అసుమంజుసుడి కొడుకు తన మనుమడు అయిన అంశుమంతుణ్ణి వెతికి రమ్మని పంపిస్తాడు. ఇక అంశుమంతుడు తన పినతండ్రులు వెళ్ళిన దారిలోనే వెళ్తూ కపిలబిలం చేరి అక్కడ తన పినతండ్రులు భస్మరాశులను పక్కనే కపిలమునిని ఆయన పక్కనే కట్టుబడి ఉన్న యాగాశ్వాన్ని కనుగొంటాడు. ఏమి జరిగి ఉంటుందో గ్రహించి కపిలమునిని స్తుతిస్తూ ప్రార్థన చేస్తాడు. కపిల మహాముని సంతోషించి యాగాశ్వాన్ని తీసుకొని పొమ్మని అనుమతిస్తూ అతని పినతండ్రుల అరవై వేల బూడిద కుప్పల మీద సురగంగ ప్రవహింపజేసినప్పుడు వారికి సద్గతులు కలుగుతాయని తెలియజేస్తాడు. ఇక అంశుమంతుడు యజ్ఞాశ్వాన్ని తీసుకుని వెళ్ళాక సగరుడు యాగం పూర్తి చేస్తాడు. సగరుడు ఆయన తరువాత అంశుమంతుడు చాలా కాలం రాజ్యం చేస్తారు. అంశుమంతుడు తన పినతండ్రులకు సద్గతులు కలిగించటానికి అడవికి పోయి తపస్సు చేస్తూ సురగంగకై ప్రార్థిస్తూ కోరిక నెరవేరకుండానే చనిపోతాడు. అతని వలె అతని కుమారుడు దిలీపుడు కూడా ప్రయత్నించి కోరిక తీరకుండానే చనిపోతాడు. ఇక దిలీపుడి కొడుకైన భగీరథుడు పిల్లలు లేని కారణంగా రాజ్యాన్ని మంత్రులకు అప్పగించి గోకర్ణ క్షేత్రానికి పోయి బ్రహ్మను ప్రార్థిస్తూ పదివేల సంవత్సరాలు తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటాడు. దానికి భగీరథుడు పాతాళలోకంలో ఉన్న తన పూర్వీకుల ప్రేతత్వం తొలగి అమరలోకం చేరేందుకు గాను అమరలోక వాసిని అయిన సురగంగను ఇలకు అనుమతించమని ప్రార్థించాడు. అందుకు సృష్టికర్త గంగ భువికి దిగే వరమిచ్చాడు. అందుకు సంతోషించిన భగీరథుడు గంగాదేవిని ప్రార్థన చేయగా సురగంగ ప్రత్యక్షమై బ్రహ్మదేవుని కోరిక మీదట ఇలకు రావటానికి సిద్ధమేనని, కాని తాను ఆకాశం నుండి కిందకు దూకినప్పుడు కలిగే ఉధృతికి భూమి రెండుగా బ్రద్దలవుతుందని చెప్పి తనను భరించగలిగే నాదుడెవరని అడిగి చిరునవ్వు నవ్వి అదృశ్యమైంది. అంతటా భగీరథుడు మరలా బ్రహ్మ గురించి పదివేల సంవత్సరాలు ఘోర తపస్సు చేయగా అతని తపస్సుకు మెచ్చిన విధాత మళ్లీ దర్శనం కలిగించి ఏం వరం కావాలో కోరుకో అని అడిగాడు. దానికి భగీరథుడు సురగంగను భరించగలిగే నాదుడెవరని ప్రశ్నించగా అందుకు విధాత, ఈ పదునాలుగు భువన భాండములలో సురగంగను వహించగలిగేవాడు, ఆమె అహమును అదుపు చేయగలిగిన వాడు ముక్కంటి ఒక్కడేనని సమాధానమిచ్చి అంతర్ధానమయ్యాడు. ఇక భగీరథుడు పట్టు విడవక ఎంతో దీక్షతో మరి ఒక పదివేల సంవత్సరాలు పరమేశ్వరుని గురించి ఘోర తపస్సు చేశాడు. ఇక భగీరథుని తపస్సుకు మెచ్చిన మహేశ్వరుడు ప్రత్యక్షమై అతని ప్రార్థన మన్నించి గంగ తన తలపైకి దూకవచ్చని చెప్పాడు. ఇక శివుడు, భగీరథుడు, దేవతలు, బ్రహ్మ అందరూ హిమాలయ పర్వతాలకు వెళ్లారు. శివుడు తన రెండు చేతులను నడుము మీద వేసుకొని జటాజూటం విప్పి నిల్చున్నాడు. అలా శివుడు తన జటలను విప్పి నిలబడగానే ఆకాశం నుండి కిందకు పడమని బ్రహ్మదేవుడు ఆజ్ఞ వేశాడు. అందుకని గంగ మంచి ప్రవాహంతో ఆకాశం నుండి బయలుదేరింది. చాలా వేగంగా వచ్చేస్తుంది. క్రింద నిల్చున్న పరమశివుణ్ణి చూసి నవ్వుకుంది. తన ప్రవాహ బలం తెలియక శివుడు జటాజూటంలో బంధించటానికి నిలబడ్డాడు. తాను ఒక్కసారి కిందకు దూకితే ఆ శివుడి తల బద్దలవుతుందని ఆ శివుణ్ణి తన ప్రవాహంలో పాతాళానికి ఈడ్చుకుపోవాలని అనుకుంది. హిమాలయమంతా పరమ పవిత్రమైన తన జటాజూటాన్ని పెద్దగా విస్తరించాడు శివుడు. ఇక గంగా ఒక్కసారిగా ఆకాశం నుండి శివుడు జటాజూటంలోనికి తన ప్రతాపం చూపిద్దామని మొసళ్లతో, తాబేళ్లతో, ఎండ్రకాయలతో, కప్పలతో సహా దూకింది. పరమశివుడికి గంగ మనసులో ఉన్న భావం అర్థమైంది. గంగ అహాన్ని అణచాలనుకున్నాడు. గంగా ప్రవాహాన్ని తన జటాజూటంలో కట్టడి చేశాడు. శివుడు విప్పిన జటాజూటంలో గంగ సుడులు తిరుగుతూ ఒక సంవత్సరం పాటు ఉండిపోయింది. ఎంత నీరు పడినా ఒక్క చుక్క కూడా గంగ కిందకు పడలేదు. దేవతలు, బ్రహ్మదేవుడు, భగీరథుడు గంగ కిందకు పడుతుందని ఆకాశం వైపు చూస్తున్నారు. అలా ఒక సంవత్సరం గడిచింది. ఇక భగీరథుడు వేచి చూసి బ్రహ్మదేవుణ్ణి అడుగగా శివుడు గంగ అహంకారం తొలగించటానికి ఆమెను తన జటాజూటంలో బంధించాడని చెప్పాడు. మళ్లీ తపస్సు మొదలుపెట్టాడు భగీరథుడు. తపస్సు చేసి, శివ, గంగరోషం బాగానే ఉంది, నీ ప్రతాపము బాగుంది, ఎప్పటికైనా గంగను విడిచిపెట్టు అన్నాడు. ఇక భగీరథుని మీద దయతో తన జటలను విదిలించాడు కారుణ్యమూర్తి. అప్పుడు ఆ జటలలో రంధ్రాలు ఏర్పడ్డాయి. ఆ రంధ్రాల నుండి బయలుదేరింది పావన గంగ. భగీరథుడి మాటలు విన్న పరమశివుడు గంగను హిమాలయ పర్వతాలలో బ్రహ్మదేవుడి చేత నిర్మింపబడిన బిందు సరోవరంలో పడేలా విడిచిపెట్టాడు. శివుడు తన జటాజూటంలో ఉన్న గంగను విడిచిపెట్టగానే గంగ పెద్ద శబ్దం చేసుకుంటూ మొసళ్లతో, ఎండ్రకాయలతో, చేపలతో, పాములతో సుడులు తిరుగుతూ మంచి నురగతో ఆ శబ్దం విన్నా చూసినా భయం వేసేంత ప్రవాహంతో గంగ భూమి మీద పడింది.
ఈ విధంగా గంగ భూమి మీదకు పడగానే దేవ గంధర్వ యక్ష కిన్నెర కింపురుషులు, ఋషులు, మునులు, మనుష్యులు, పాపం చేసి నరకంలో శిక్షలు అనుభవిస్తున్న వారు అందరూ ఆ గంగలో స్నానం చేయటానికి, గంగ నీటిని త్రాగటానికి పరుగులు తీస్తున్నారు. మహామహా పాతకాలు చేసిన వారు గంగలో స్నానం చేయగానే వాళ్ళ పాపరాశి కాలిపోయి మంచి శరీరాలు పొంది దేవలోకాలకు వెళ్ళిపోతున్నారు. ఆ ప్రవాహ వేగాన్ని తట్టుకోలేని వారు, ముసలివారు స్నానం చేయటం కష్టమని గంగనీటిని తల మీద చల్లుకుంటున్నారు. అలా వారు చల్లుకోగానే వెంటనే ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోతున్నారు. గంగలో స్నానం చేయటం ఆలస్యం, మంచి శక్తులను పొంది పవిత్రులై ఆకాశంలోకి ఎగురుతున్నారు. గంగ ఎంత పవిత్రమైంది ఎందుకంటే శివుడు శరీరాన్ని తాకింది, ఆయన జటాజూటం నుండి పడింది. పరమశివుణ్ణి తాకటం వల్ల గంగ పరమ పవిత్రమై గంగను ఇతర జలాలలో స్మరించినంత మాత్రం చేతనే ఇతర జలాలను కూడా పవిత్రం చేయగల శక్తి లభించింది. నదుల యొక్క మార్గాన్ని నిర్దేశించగల అధికారం ఒక్క బ్రహ్మదేవుడికే ఉంది. సృష్టి ప్రారంభంలో ఆయనే నదీ ప్రవాహ మార్గాన్ని నిర్దేశించాడు. బిందు సరోవరం నుండి గంగ ఏడు పాయలుగా చీలి ప్రవహించింది. ఒక పాయ భగీరథుని రథం వెంట పరుగులు తీస్తూ సాగింది. దేవతలందరూ ఆకాశంలో గంగా ప్రవాహం వెనుక వెళ్తున్నారు. బంగారం వంటి రంగుతో, పెద్ద శబ్దంతో, మంచి పొంగుతో, అలలతో పక్కన ఉన్న నేలను తుంపర్లతో తడుముకుంటూ భగీరథుడు ఎటు వెళ్తే గంగ అలా వెళ్తుంది. ఇలా సాగిపోతున్న గంగా ప్రవాహ శబ్దం ఒక్కసారిగా ఆగిపోయింది. భగీరథుడు వెనక్కి తిరిగి చూశాడు. కానీ గంగ కనిపించలేదు. నీటి ప్రవాహానికి అడ్డు వచ్చిన మహామహా వృక్షాలే నేల కొరిగాయి. భగీరథుని రథం జాహ్నముని ఆశ్రమం పక్క నుండి వెళ్ళింది. గంగ కూడా జాహ్న మహర్షి ఆశ్రమం పక్క నుండి వెళ్ళింది. గంగా ప్రవాహంలో జాహ్న మహర్షి ఆశ్రమం కొట్టుకుపోయింది. ఆగ్రహించిన జాహ్న మహర్షి గంగను అరచేతిలోకి తీసుకుని త్రాగేశాడు. ఎంతో తపస్సు చేయటం వల్ల మహర్షులకు అంత శక్తి ఉంటుంది. గంగా ప్రవాహ శబ్దం ఒక్కసారి ఆగిపోవటంతో భగీరథుడు వెనక్కి తిరిగి చూసి అవాక్కయ్యాడు. వెంటనే జాహ్న మహర్షి ఆశ్రమానికి వచ్చేశాడు. గంగలో స్నానం చేస్తున్న దేవతలందరూ ఒక్కసారిగా జరిగిన పరిణామానికి హడలిపోయి వారు కూడా మహర్షి ఆశ్రమానికి చేరుకున్నారు. ఎంతో తపస్సు చేసి నా పితృదేవతల కోసం గంగను భూమి మీదకు తీసుకువస్తే మీరు త్రాగేశారు. వారికి ఉత్తమగతులు కలగాలంటే గంగానది వారి భస్మరాశుల మీద నుండి ప్రవహించాలి అని భగీరథుడు వేడుకున్నాడు. దేవతలు కూడా ఆయన ఎంతో తపస్సు చేసి గంగను భూమికి తెచ్చారు. ముంచెత్తటం నీటి ధర్మం. మీరు శాంతించి గంగను విడిచిపెట్టండి అన్నారు. ఎవరైనా తమకు అపకారం చేస్తే ఉత్తములకు అపకారం చేసిన వారి ఎడల కోపం ఒక్క క్షణం మాత్రమే ఉంటుంది. మధ్యములకు రెండు గడియల కాలం కోపం ఉంటుంది.
అధములకు ఒక రోజంతా కోపం ఉంటుంది, కానీ పాపిష్టి వాళ్లకు మాత్రం మరణం వరకు కోపం ఉంటుందని శాస్త్రం అంటుంది. మహానుభావుడు జాహ్న మహర్షి ఉత్తముడు కనుక ఆయన వెంటనే శాంతించి, భగీరథ, నీకోసం గంగను విడిచిపెడుతున్నాను అని తన కుడి చెవి నుండి విడిచిపెట్టాడు. జాహ్న మహర్షి చెవి నుండి పుట్టింది కనుక గంగా జాహ్నవి అయ్యింది. మళ్ళీ భగీరథుడు రథం ఎక్కి ముందుకు కదిలాడు. గంగ ఆయన రథాన్ని అనుసరించింది. మళ్ళీ గంగలోకి దిగి స్నానం చేసేవాళ్ళు స్నానాలు చేశారు. చివరకు భగీరథుడు తన రథాన్ని పాతాళలోకంలో తన పితృదేవతల భస్మరాశులున్న ప్రాంతానికి తీసుకువెళ్ళాడు. ఇక గంగ ఆ అరవై వేల మంది బూడిద కుప్పల మీద నుండి ప్రవహించగానే వాళ్ళందరికీ ముక్తి లభించి వాళ్ళ ఆత్మలు స్వర్గలోకాలకు వెళ్ళిపోయాయి. వెంటనే బ్రహ్మదేవుడు వచ్చి భగీరథునితో ఇలా అన్నాడు, నీవు చేసిన తపస్సు వల్ల గంగ భూమి మీదకు వచ్చి వారి భస్మరాశుల మీద నుండి ప్రవహించింది. ఈ భూమి మీద సముద్రములలో నీరు ఉన్నంతకాలం సగరులు స్వర్గలోకంలో ఉంటారని వరమిచ్చాడు. ఈ గంగ దేవలోకంలో మందాకిని అనే పేరుతోనూ భూలోకానికి నువ్వు కష్టపడి తీసుకువచ్చావు కనుక భాగీరథి అని పిలువబడుతుంది. పాతాళంలో భోగవతిగాను ప్రసిద్ధికెక్కుతుందని బ్రహ్మదేవుడు భగీరథునితో పలికాడు. దీనిని ఉద్దేశించే గంగకు త్రిపథగా అనే పేరు వచ్చింది. త్రిపథగా అంటే మూడు లోకాల్లో ప్రవహించేది అని అర్థం. శివుడు గంగను విడిచిపెట్టినప్పుడు గంగ ఏడు పాయలుగా విడిపోయింది. అందులో మూడు పాయలు తూర్పు దిక్కుకు వెళ్ళిపోయాయి. వాటికి లాదిని, నలిని, పాదిని అని పేర్లు. మూడు పాయలు పశ్చిమ దిక్కుకు వెళ్ళిపోయాయి. వాటిని సుశక్షువు, సీత, సింధువు అని పిలువబడుతున్నాయి. మిగిలిన పాయ భగీరథుని వెనుకాల వెళ్ళింది. అదే భాగీరథి. ఈ గంగా అవతరణాన్ని ఎవరు వింటారు, చదువుతారు, చెప్తారు? పరమశివుడి తల మీద గంగ పడుతున్నట్లుగా ఉన్న చిత్రానికి ఎవరు నమస్కరిస్తారు? గంగా అవతరణాన్ని మనసులో ఎవరు ధ్యానం చేస్తారు? ఇది ఇలా జరిగిందా అన్న సందేహం లేకుండా మొత్తం కథను మనసులో ఊహించుకుంటారు. అటువంటి వారికి ఇంతకు ముందున్న పాపరాశి దగ్ధమవుతుందని, సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందని, విశేషంగా శివుని అనుగ్రహం కలుగుతుందని, కోరుకున్న కోరికలు తీరతాయని, వారికి సర్వవిధ శ్రేయస్సు కలుగుతుందని ఈ గంగా అవతరణ ఘట్టానికి వాల్మీకి మహర్షి ఫలశ్రుతి చెప్పారు. ఇటువంటి పరమ పవిత్రమైన గంగా అవతరణాన్ని దశపాపహర దశమి రోజు వినటం మహాపుణ్యవంతమైంది.